Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలిసిన నటుడు, మనందరికీ తెలిసిన కమెడియన్ ఇప్పుడు మన ముందున్నారు. నటుడుగా అనేక మందిని నవ్వించిన ఆయన నిర్మాతగా కూడా ఒక ప్రయోగం చేశారు. సొంతంగా ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ రన్ చేశారు. అట్లాగే ఇప్పుడు దర్శకుడుగా మారి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. సముద్రఖని లాంటి ఒక గొప్ప నటుడు, ఆయన కూడా స్వయంగా దర్శకుడు కూడా, మనందరికీ తెలిసిన దర్శకుడు సముద్రఖని. సో ఆయనకి కొడుకుగా తెరని పంచుకుంటూ, సో ఆయన్ని డైరెక్ట్ చేస్తూ మన ముందుకి తొలిసారిగా ఆ దర్శకుడు అవతారంలోకి రాబోతున్నారు. సో ఆయనే Dhanraj. ఒక నటుడు అంటే మామూలుగా మనం అంటాము సినిమా కష్టాలు సినిమా కష్టాలు అని. సో నిజంగానే ఆయన సినిమాకి మించిన కష్టాలను ఎన్నిటినో ఆయన చవి చూశారు, వాటిని అన్నిటిని కూడా దాటారు. చాలామంది నటులు చేయలేని ప్రయోగాలు ఎన్నో చేశారు జీవితంలో, కెరీర్లో. సో అలాంటి ఒక విలక్షణ నటుడు ఇప్పుడు దర్శకుడు. సో Dhanraj, ఆయన అంతరంగం ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే Dhanraj, చాలా సంతోషం.
నమస్తే అన్నయ్య. నమస్తే. నాకు కూడా సంతోషంగా ఉంది మీరు చెప్తూ ఉంటే, ఓ ఇన్ని జరిగినాయా నా జీవితంలో అని నాకే అనిపిస్తుంది.
నిజంగానే అంటే మీ జీవితం గురించి తెలుసుకున్నప్పుడు ఇప్పుడు ప్రతి మనిషిది ఒక కథ. ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నారో వాళ్ళందరూ ఇండివిజువల్గా తీసుకుంటే ఎవరి కథ వాళ్ళదే. కొన్ని సిమిలారిటీస్ ఉండొచ్చు, కానీ ఎన్నో వైరుధ్యాలు ఉంటాయి. సో ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో సుఖాలు ఉంటాయి. ఎంత గోల్డ్ స్పూన్తో పుట్టిన వాళ్ళు కూడా ఎక్కడో చోట కష్టాలు పడక మానరు ఏదో ఒక సందర్భంలో. సో కానీ మనం చాలామంది చూసుకుంటే ఏదైనా కష్టాలు పడుతున్నా చూస్తారు, ఈడి అన్ని సినిమా కష్టాలు రా అని. అంటే సినిమాలో చూపించే కష్టాలు ఆ రేంజ్లో ఉంటాయి, మనం ఏడిపిస్తాయి, మనల్ని భావోద్వేగానికి గురి చేస్తాయి. సో మనం వాటి కనెక్ట్ అయినప్పుడు ఆ సినిమాలు ఎక్కడికో పెద్ద పెద్ద హిట్లు అయిపోతాయి. కానీ నేను మీ జీవితాన్ని చదివినప్పుడు ఆ సినిమా కష్టాలను మించిన కష్టాలు మీరు అనుభవించినట్టు నిజంగానే ఒక కుర్రాడు, చిన్నతనంలోనే తండ్రి ప్రేమకు దూరమైన కుర్రాడు, తర్వాత సినిమా మీద పిచ్చితో వచ్చి హైదరాబాద్కు వచ్చి ఎక్కడో తాడేపల్లి గుట్టు, హనుమాన్ జంక్షన్ లాంటి ప్లేసుల నుంచి వచ్చి అమ్మకి చెప్పా పెట్టకుండా వచ్చి, తర్వాత ఆ అమ్మ మళ్ళీ కొడుకు కోసం వెతుక్కుంటూ హైదరాబాద్కు వచ్చి, సో కొడుక్కి అండగా నిలవటం కోసం ఆమె పడిన కష్టం. సో అట్లాగే ఆ కొడుకు రకరకాల ప్రయోగాలు చేసి, సో హోటల్లో సర్వర్గా చేసిన, ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఒక అసిస్టెంట్గా చేసిన, తర్వాత తనే ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మొదలు పెట్టాలనుకున్న, తర్వాత అమ్మ చచ్చిపోయిన మూడో రోజు నాలుగో రోజు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న, అదే ఆ అమ్మాయిని కనిపించిన పరిచయమైన మూడో రోజు నాలుగో రోజు ఆమెను పెళ్లి చేసుకోవటం, మళ్ళీ అది కూడా. సో ఇలాంటి ఇన్ని పార్శ్వాలు ఒక మనిషి జీవితంలో ఉండటం అనేది చాలా అరుదు. నాకు తెలిసినంతవరకు ఒక రేర్ పర్సన్ Dhanraj. సో తను తర్వాత అంటే అతనిలోని ఒక వ్యక్తిత్వం, సో తనని హీరోగా చేసి డైరెక్టర్ కావాలనుకున్న అచ్యుత్ అనే ఒక కుర్రాన్ని ఆ సినిమా ఆగిపోతే తను ఎలానైనా డైరెక్టర్ నిలబెట్టాలని తప్పించి తనే ప్రొడ్యూసర్గా మరి ఒక సినిమా తీసి చేతులు కాల్చుకొని, సో మళ్ళీ ఈరోజు తను తనలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తి ఏదైతే ఉందో ఆ దర్శకత్వం అనేది దాన్ని పరీక్షించుకోవడం కోసం ఇప్పుడు Ramam Raghavam అనే ఒక సినిమాతోటి మా ముందుకు వస్తున్నారు. సో ఇట్లా ఇలాంటి ఇన్ని కోణాలు ఒక మనిషిలో ఉంటాయా అని అనిపిస్తుంది మీరు చూస్తే. సో మీకు ఎలా ఏమనిపిస్తుంది అంటే రామ ఇలా ఇన్ని దాటుకొని ఇన్ని అడ్డంకులనండి, ఇన్ని పార్శ్వాలనండి, సో కొన్నిటిని చాలా విజయవంతంగా అధిగమించి మీకు తెలుసు మీరు పడిన కష్టాలు. సో ఈరోజు ఈ స్థాయికి రావటం, ఇలా సముద్ర ఖని గారిని డైరెక్ట్ చేస్తూ ఆయన కొడుకుగా నటిస్తూ ఇలా మా ముందుకు రాబోతుంటాం, ఏమనిపిస్తుంది మీకు?
అంటే అన్న, మీరు ముందు ఒక మాట అన్నారు, అదేంటంటే ప్రతి మనిషి జీవితంలోనూ స్ట్రగుల్స్ ఉంటాయి, ఖచ్చితంగా లేకుండా ఉంటే అది హ్యూమనే కాదు, రోబోట్ లాగే.
అవును,
కాకపోతే సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి ఏంటంటే మీలాంటి పెద్దవాళ్ళ ద్వారానో లేకపోతే యూట్యూబ్ ఛానల్ లేకపోతే శాటిలైట్ ఛానల్ ద్వారా మనం పడిన సుఖాలుతో పాటు కష్టాలు కూడా తెలియడంతో పాటు చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళు ఎక్కువ కష్టపడ్డారేమో అనుకుంటారు. సినిమా జీవితమే కాకుండా చూస్తూ ఉంటే అన్న సాఫ్ట్వేర్లో కానీ లేకపోతే నాకు తెలిసిన చాలా సర్కిల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరిలో కూడా కష్టాలు ఉంటాయి. కథ అవి బయటికి రావు. కాకపోతే ఏ మనిషికి ఆ కష్టం చాలా బరువు అయిందేగా 100%.
ఖచ్చితంగా
అంటే చాలామంది రోలర్ కోస్టర్ అంటుంటారు, దానికన్నా రంగులు రావటమే బెటర్ అన్న. ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ అది ఇక్కడికే వస్తుంది.
సర్కిల్. అవును
ఒక సర్కిల్ ఖచ్చితంగా చూడాల్సిందే, జీవితం అంటే ఖచ్చితంగా సర్కిల్ చూడాలి. ఎందుకంటే మనం ఎలాగ కొడుకుతో స్టార్ట్ అవుతామో మళ్ళీ మన కొడుకు పుడతాడు,
అవును
అదొక రౌండప్ అవుతుంది లైఫ్ ఖచ్చితంగా 100%.
అవును అవును,
దాంట్లో వచ్చిన బాధల్ని నేను మొత్తానికి నా దాంట్లో ఫుల్ స్టాప్ చెప్పి పెట్టి చెప్పాలనుకుంటే మాట ఏంటన్నా, కష్టం పడకపోతే సుఖం విలువ తెలియదన్న.
100% ట్రూ.
ఖచ్చితంగా కష్టపడాలి, 100% మీరు కష్టపడాలి.
అవును,
కానీ కష్టపడే దానికి ఒక గోల్ ఉండాలి.
నేను 5 ఫ్లోర్లు పైకి నడుచుకుంటూ వెళ్ళాను, కింద వాచ్మెన్ నన్ను గుర్తించలేదు అంటే అది నీ గోల్ కాదు. 5వ ఫ్లోర్లో నేను ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పేసి నువ్వు కష్టపడి వాచ్మెన్ గుర్తించాలనుకోవాలి. కానీ 5 ఫ్లోర్లు నడుచుకుంటూ వెళ్తే తనకే అనవసరం, నీకు అది అవసరం లేని పని.
ఎస్, మీరు అది కాదు, ఆ పని కాదు, మన అవును.
అది కాదు. మన గోల్ సిన్సియర్గా ఉంటే ఖచ్చితంగా అది నిజమైన అంటే న్యాయపరంగా ఉంటే ఖచ్చితంగా మనం గెలవడానికి ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలు పడతాం. దాన్ని మనం ఏమనుకోవాలంటే మన గోల్ కోసం పడుతున్న కష్టమే తప్ప అని చెప్పి అది తీసుకొచ్చి కష్టం రా బాబు అని చెప్పి ఏడ్చుకుంటూ ఉంటే ఏం జరగదన్న ఈ లైఫ్లో, ఏది జరగదు.
ఎస్.
ఆ పట్టుదలతో ఉన్నాను కాబట్టి ఇన్ని చూసినా కూడా ఇంకా మీ ముందు నేను ఇలా కూర్చున్నాను.
అదే
దానికి మా ఖచ్చితంగా ఆ దేవుడు ఆశీస్సులు, మా అమ్మ నాన్న ఎక్కడో చేసిన పూజా ఫలితాలు, ఎక్కడెక్కడికి వచ్చిన తర్వాత నేను చేసిన మంచో లేకపోతే నాకు చేసిన మంచో దానివల్ల ఇలా ఉన్నాను. అదే
అదే. సో ఇప్పుడు అంటే నిర్మాతగా అదేంటి ధనలక్ష్మి తలుపు తడితే అని ఒక సినిమా తీశారు.
తలుపు తడితే
పేరులో ధనం లక్ష్మి ఉంది కానీ తలుపు తట్టలేదు అది.
తలుపు తట్ల.
సో ఆ కష్టం పడ్డారు కదా అప్పుడు. అంటే ఒక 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 అబ్బాయిని దర్శకుడిగా నిలబెట్టాలని ఒక తాపత్రయంతో. సో అదొక పారిశ్రామిక, దాని నేను మళ్ళీ తర్వాత వస్తాను. ఈ Ramam Raghavam అంటే ఒక డైరెక్టర్ కావాలని ఈ తపన ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచి మీలో ఉంది? నిర్మాత కాకముందు నుంచి ఉందా లేకపోతే తర్వాత కాలంలో వచ్చింది అది?
ఏంటంటేనా ఈ జబర్దస్త్ ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మా స్క్రిప్ట్ మేమే రాసుకోవడం, నేను కానీ వేణు కానీ చంద్ర కానీ ఉండేవాళ్ళు, టీమ్ సపోర్ట్ ఉండేది, రైటర్ కూడా ఉండేవాడు. మన థాట్ ఏదైతే ప్రాసెస్ చెప్తామో ఆపడానికి లేదు.
లేదు.
కానీ డిజైన్ని ఒక టీమ్ లీడర్ చేయాలి ఖచ్చితంగా. నీ ఎంట్రీ ఇది, నువ్వు లెఫ్ట్కి వచ్చి ఇక్కడ ఆగాలి, నీ డైలాగ్ తర్వాత నీ డైలాగ్ చెప్పాలని ఇలా ఒక 100 ఎపిసోడ్స్ చేసిన తర్వాత తెలియకుండా డైరెక్షన్ చేద్దామని అప్పుడు లేదన్న. ఈ అనుభవం నాకు హెల్ప్ అయింది
అదే నిజానికి అది కూడా డైరెక్షనే కదా, ఎవరు ఎక్కడ ఉండాలి ఏంటి ప్లేస్మెంట్తో సహా ఇవన్నీ కూడా మరి దాంట్లో భాగమే కదా.
భాగమే. అది సరైన స్కిట్ని <laughs> అవును, స్కిట్ని ఎంచుకునే విధానం.
dhanadhan Dhanraj.
ఇప్పుడు చాలామంది నవ్వుతున్నారు అంటే వాళ్ళందరూ నవ్వాలి అనే విషయాన్ని మనం ముందు గ్రహించాలి. వాళ్ళు ఎందుకు నవ్వుతారు అనే విషయం మనకు తెలిసి ఉండాలి. దాన్ని పిక్ చేసుకునే విధానం కూడా థాట్ ప్రాసెస్ అని.
ఎస్, ఇది నవ్వుతారా లేదా దీనికి?
ఓ మనం నవ్వుతారా లేదా, ఎందుకు నవ్వాలి, అసలు ఈ పంచిని ఎక్కడ నొక్కి చెప్తే నవ్వుతారు, ఎంత సాఫ్ట్గా చెప్తే నవ్వుతారు, ఎక్కడ పాజెస్ ఇవ్వాలి అని మనం రాసుకునేటప్పుడు ఓ మనం ఎంచుకున్నది జనాలకు నచ్చుతుంది, ఓ అయితే మనం ఏదో ఒకటి క్రియేట్ చేయగలం అనే ఒక నమ్మకం, ఆ క్రియేట్ చేయగలం అనే నమ్మకం నాకు ఆ షోస్ ద్వారా, జబర్దస్త్ ద్వారా వచ్చింది.
వచ్చింది.
దాని తర్వాత నేనే డైరెక్షన్ చేయాలి అనుకుని ఉంటే నా సొంత సినిమా నేనే డైరెక్ట్గా చేసుకునేవాడిని కదా. అలా చేయలేదు. అప్పుడు నేను నిర్మాతగా డబ్బులు పెట్టినా లేకపోతే నా ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ కలిసి మేము పెట్టినా కూడా నేను యాక్టర్గానే వెళ్ళి చేసి వచ్చాను.
అదే.
రిలీజ్ రోజు కూడా నేను ఇక్కడ లేను. పూరి జగన్నాథ్ గారి లోఫర్ షూటింగ్లో ఉన్నాను, ఆ రిలీజ్ రోజే ఉన్నాను.
ఆసియా షూట్లో ఉన్నారు.
పెన్ డ్రైవ్ కూడా తెప్పించుకొని పూరి గారికి అండ్ వరుణ్ తేజ్ గారికి అక్కడే హోటల్లో ఒక అవైలబిలిటీ ఉంటే సినిమా కూడా చూపించాను నేను. అంటే మనం అతను డైరెక్టర్గా నిలబెడదాము అనేది ఏంటంటే, నన్ను నమ్మి నేనే హీరోగా చేస్తే తప్ప ఆ కథ వేరే వాళ్ళతో చేయనని ఎన్నో ఆఫర్లను రిజెక్ట్ చేసుకుని ఉన్న వ్యక్తి నాకు నేను ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా చిన్న విషయమే.
హ్మ్. సాయి అచ్యుత్ కదా అతని పేరు?
అచ్యుత్ చిన్నారి అని కలం నేమ్ చిన్నారి, ఆయన ఈటీవీకి కూడా చాలా చేశారు.
అచ్యుత్ చిన్నారి. హ్మ్. హ్మ్.
అతను నా కోసం సాక్రిఫైస్ చేసిన అన్నిటికన్నా ఈ అమౌంట్ పెద్దది అనిపించలేదు నాకు.
ఓకే.
నాకు అది పెద్దది అనిపించలేదు. ఇంకోటి
కానీ మీరు దానివల్ల మీ డబ్బు అప్పుడు దాకా మీరు సంపాదించుకున్నది, అలాగే అప్పులు తెచ్చింది, ఇదంతా పోగొట్టుకున్నారు కదా!
అంటే ఒకటన భోజనానికైతే డబ్బులు లేకుండా పోతాయనే విషయం లేదన్న ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల. నేను అది నమ్ముతా. Why because నేను ఎక్కడ సంపాదించానో అక్కడే పెట్టాను కదా, మళ్ళీ అక్కడే ఆ కళమ్మ తల్లి నాకు ఇస్తుంది అనేది నా గోల్ అన్న.
అవును. అదే.
అది అందరి దగ్గరికి వెళ్ళేసి వస్తూ ఉంటుంది మళ్ళీ నీ దగ్గరికి.
అంతే.
ఎవరి దగ్గర ఎక్కువసేపు ఉందో వాళ్ళే కోటీశ్వరులు అనుకుంటుంటాం మనం, అంతే తప్ప చాలా చాలా సింపుల్ లాజిక్ అనేది.
అంతే. అవును. అవును.
కాకపోతే
అది శాశ్వతంగా ఒక్క చోటే ఉంటుందని చెప్పడానికి అవును.
ఉండకూడదన్న, డెఫినెట్గా అలా ఉండకూడదు. ఒక చోటే ఉంటే మిగతా వాళ్ళు ఎవరు పనులు చేయరు, అది వెళ్తూ ఉండాలి.
అవును.
అది God creation, 100% God creation.
అవును. హ్మ్.
రెండోది ఏంటంటే అన్న, నాకు ఈ రోజు కూడా డైరెక్షన్ చేసేద్దాం, డైరెక్షన్ చేసేసి మనం డైరెక్టర్ అయిపోదాం అని లేదన్న 100%.
హ్మ్.
కాకపోతే ఈ Ramam Raghavam స్క్రిప్టు వచ్చేసి విమానం అని ఒక సినిమా తీశాడు శివప్రసాద్ యానాల్ గారు, ఆయనది కథ.
హ్మ్. యెస్. హ్మ్. ఓకే.
విమానం కథ ఆయన రాసుకుని దీనికి ఎవరైతే బాగుంటారంటే ఇద్దరు సముద్రకని గారు బాగుంటారు అనుకుని.
దాంట్లో కూడా విమానంలో కూడా ఆయనే కీలకమైన పాత్ర.
అయితే ఆయనకి నాకు పరిచయం ఉంది, ఒక సినిమా మాత్రమే చేసాం, జెండాపై కపిరాజ్ అని ఒక సినిమాలో యాక్ట్ చేశాను, ఆయన డైరెక్టర్.
ఓకే. ఆయన డైరెక్టర్ ఆయన దానికి. హ్మ్.
తెలియకుండా ఆయన 2 రోజులు పరిచయమైనా ఒక రోజు పరిచయమైనా కూడా మనల్ని తెలియకుండా ఒక 100 సంవత్సరాలు పరిచయం ఉన్న తమ్ముళ్ళలాగా చూసేస్తాడు, నన్నే కాదు అందరినీ. అన్న నేను ఒక కథ విన్నాను చాలా బాగుంది అంటే, అవునా నేను పలానా తారీఖు హైదరాబాద్ వస్తున్నాను, ట్రైడెంట్ హోటల్కి రమ్మని అన్నారు.
ఓకే.
వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన కథ నిజంగా చాలా బాగా నచ్చింది. అది G5 Prasad గారికి, నిమ్మకాయల ప్రసాద్ గారికి నచ్చింది. జీ టీం అంతా కలిసి మన కిరణ్ గారు ప్రొడక్షన్ హౌస్ చేశారు, కిరణ్ కొరపాటి గారు.
హ్మ్. ఓకే.
ఆ సినిమా అలా మెటీరియలైజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఏం రాస్తున్నారంటే, ఆ రోజే మేము 2 పాయింట్లు విన్నాం, Ramam Raghavam విన్నాము, విమానం విన్నాం.
హ్మ్. ఓకే.
Ramam Raghavam ఉందంటే ఓ పని చేస్తారా, Ramam Raghavam నేను చేద్దాం అనుకుంటున్నాను, ఏంటి పరిస్థితి మీరైతే, నేను అడిగాను, మీరైతే నేను ఫ్రీగా ఇచ్చేస్తాను అన్నాడు.
అని మీరన్నారా? హ్మ్.
ఎందుకంటే విమానం లాంటి ఆయన ఇప్పటి నుంచో దర్శకుడు అవుదాం అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు జబర్దస్త్ ఆపేసిన తర్వాత నేను అదిరిందని ఒక టీవీ షోకి వర్క్ చేస్తున్నప్పుడు ఇతను కిరాక్ ఆర్పి దగ్గర రాసేవాడు, శివప్రసాద్ యానాల.
ఈ శివప్రసాద్. ఓకే.
చంద్ర చమక్ చంద్రకి ఉండ్రమట్ల నాగరాజు గారు, శివప్రసాద్ యానాల గారు రెగ్యులర్గా రాసేవాళ్ళు. ఈ ఫ్యామిలీ డ్రామా అదంతా వీళ్ళే రాసింది.
ఓకే. ఓకే.
అది జబర్దస్త్ అయిపోయి వీళ్ళందరూ బయటకు వచ్చేసిన తర్వాత ఈయన కిరాక్ ఆర్పీకి చేయడం. అప్పుడు దర్శకులు నితిన్ భరతులు ఉన్నారు. కిరాక్ ఆర్పి గారి దగ్గర చేస్తున్నా కదా, నీ టైమింగ్ Dhanraj టైమింగ్ బాగుంటుంది అంటే ఆర్పి కూడా ఓకే ఓకే అన్న దగ్గర నుంచే నేను వచ్చాను కదా, వెళ్ళి వెళ్ళి నేను రాసుకుంటా అంటే తను నా దగ్గర రావడం,
తను కూడా మీ టీమే కదా అప్పుడు మొదట?
నేను రాకింగ్ రాకేష్ కానీ కిరాక్ ఆర్పి కానీ నా టీమ్మేట్స్, నేను టీమ్ లీడర్గా ఉన్నాం.
అదే టీమ్ లీడర్ ఉన్నట్టు.
అయితే అన్న దగ్గరికి వెళ్ళి అన్నాడు. వచ్చిన ఒక 5-6 రోజుల తర్వాత శివప్రసాద్ గారు ఏం చేస్తుంటారండి మీరు ఇది కాకుండా అంటే డైరెక్టర్ అవ్వాలి సార్ అన్నాడు. డైరెక్టర్ అవ్వాలా, కథ ఏంటో చెప్పండి నన్ను అంటే ఒక 3 పాయింట్లు చెప్పు, 3 బాగున్నాయి.
ఓకే.
3 బాగుంటే కానీ ఫస్ట్ ఇది చేస్తే బాగుంటుందండి అంటే నాకు కూడా ఇదే చేయాలని అంటే అట్లా సముద్రకని గారికి చెప్పి ఆ కథ అత్త అభిమానం అయిపోయింది.
విమానం.
దాని తర్వాత దీనికి Ramam Raghavamకి వస్తే మీరైతే ఫ్రీగా వద్దండి, నేను ఎంత అమౌంట్ తీసుకుంటున్నానో అంతే అమౌంట్ మీకు వచ్చేటట్టు నేను ప్రొడ్యూసర్ని వెతుకుతాను అనగానే ప్రభాకర్ ఆరిపాక గారని ఈ సినిమాకి సమర్పించు ఆయన ప్రజెన్స్.
ఓకే.
ఆయన సీతాయనం అని ఒక సినిమా దర్శకత్వం చేస్తున్నారు. ఆయన కథలు సీతాయనం, కన్నడ అండ్ తెలుగు.
సీతాయనం. ఓకే.
ఆ సినిమా అయిపోయింది. అయిపోయినప్పుడు కథలు వింటున్నారంటే ఒక ఫ్రెండ్ ద్వారా అక్కడికి వెళ్ళి కథ చెప్పాను. కథ చాలా బాగుంది అని. అప్పుడు పృథ్వీ పోలవరపు వచ్చేసి వీళ్ళ మేనల్లుడు దుబాయ్లో ఉంటాడు. తను డైరెక్షన్ చేద్దాం అనుకుంటున్నాడు చాలా కాలం నుంచి.
ఓకే.
లేదు లేదు ఈ ప్రొడక్షన్ హౌస్కి మంచి పేరు వస్తుంది, మనం పెట్టిందే స్లేట్ పెన్సిల్ స్టోరీస్, మంచి కథ అవుతుంది ఇది, Dhanraj నేరేజ్ చేశారంటే
బలపం బలపం కథలు.
పలక మీద రాసే మంచి కథలు బలపం కథ.
అదే.
సరే జూమ్ మీటింగ్ నాకు ఫస్ట్ టైం అసలు నేను ఒక పాయింట్ చెప్పాను, పాయింట్ ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాత జూమ్ మీటింగ్లో వింటా అన్నారు. జూమ్ మీటింగ్లో చెప్పా. చెప్పంగానే నాకు ఇప్పటికీ గుర్తు, ఆయన ఏమన్నాడంటే సార్ క్లైమాక్స్ విన్న తర్వాత గొంతులో తడి ఆరిపోయింది అన్నారు.
నైస్.
చాలా ఎమోషనల్ అయిపోయాను, మనం ఈ సినిమా చేస్తున్నాం, ఓ సూపర్ అన్నాం. అన్న తర్వాత ఆఫీసు అదంతా తీసిన తర్వాత దర్శకుడు ఎవరు ఇప్పుడు అనగానే వాళ్ళు ఒక దర్శకుని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ పేరు నేను చెప్పకూడదు, భావ్యం కాదు,
అదే ఆల్రెడీ ఇదివరకు సినిమాలు తీసిన దర్శకుడేనా? ఓకే.
ఇదివరకు సినిమాలు తీసిన దర్శకుడు వాళ్ళు తీసుకుని వచ్చారు.
ఓకే.
రైటర్గా శివప్రసాద్ గారు ఉన్నారు. ఆయన ఏంటంటే మళ్ళీ తండ్రి కొడుకుల ఎమోషన్ సినిమా నేను డైరెక్షన్ చేయడం బాగోదు, ఇంకో జోనర్ చేశాను కదా అని, మళ్ళీ సేమ్ చేసినట్టు ఉంటుంది కదా, సేమ్ సముద్రకని గారు ఇవన్నీ అని అంటే సరే అని అప్పుడు కథ మీద ఆయన నేను ఆ దర్శకులు కూర్చున్నాం.
ఆల్రెడీ విమానంలో కూడా అదే ఉంది కదా.
కూర్చున్న తర్వాత ప్రొడ్యూసర్ గారికి అండ్ దర్శకుడికి ఏదో క్రియేటివిటీ ఇది డిఫరెన్స్ వచ్చింది. ఆ తర్వాత మనం ఈ సినిమా చేయట్లేదు అని ఆపేశారు.
ఓకే.
అంటే ఆఫీస్ ఏం తీయలేదు, చేయట్లేదు అనే విషయం నాకు ఏంటంటే ఒక మంచి కథ, అది మళ్ళీ మనం వస్తున్నాము.
అంటే అప్పుడు మీకు సంబంధించి మీరు ఎంతవరకు అంటే ఓన్లీ హీరోగా అనుకొని దాంట్లో
నేను హీరోగా కానీ డిస్కషన్లో కూడా పాలు పంచుకోమన్నారు.
ఓకే.
ఎందుకంటే శివప్రసాద్ గారు కథ రాస్తున్నారు, దాని స్క్రీన్ ప్లే మార్చుకుంటూ దర్శకుడికి హెల్ప్ చేసి ఫుల్ ప్రెజర్ కథ ఇవ్వాలి కదా, మనం తీసుకొచ్చినప్పుడు బాధ్యత ఉంది కాబట్టి.
అదే పైగా ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి మీ ఇద్దరికి కూడా.
ఇంకా నాకేముంది, నా సినిమా బాగా రావాలంటే బెటర్గా నేను ప్రతిరోజు అక్కడికి వెళ్ళడం వల్ల ఆ క్యారెక్టర్ని ఎలా చేద్దాం అనుకుంటున్నాము, అసలు గెడ్డం ఎంత ఉండాలి ఉండకూడదా, దర్శకుడు ఏం చెప్తే విందామని వెళ్తాం.
అదే.
ఇది ఒక ప్రాసెస్ జరిగిందండి. I think 3 to 6 months మధ్యలో ప్రాసెస్ జరిగినాక వాళ్ళిద్దరికీ ఏదో చిన్న క్రియేటివిటీ డిఫరెన్స్ వచ్చింది.
ఓకే.
రాగానే ఇంకా మనం సినిమా చేయట్లేదు అనేసరికి నాకు గుండెల్లో రాయి పడిపోయింది. ఏంట్రా దేవుడా, ఇంత దాకా తీసుకొస్తావు మళ్ళీ ఇలా తొక్కేస్తావు ఏంటి
గతంలో కూడా అటు ప్రొడ్యూసర్గా కూడా
చచ్చావు. అప్పటికి నేను బుజ్జిలారా అని ఒక సినిమా చేస్తున్నాను, నాగేశ్వర రెడ్డి గారి కంట్రోలింగ్లో, అంజీ గారి ఇది. అది మంచి పేరు వచ్చింది ఓటీటీలో, పోలీస్ క్యారెక్టర్ చాలా బాగా చేసావని పేరు వచ్చింది.
సరే.
దాని తర్వాత నేను చేసిన సినిమా విమానమే.
ఓకే.
ఇంకా ఏమీ చేయట్లేదు మనం, ఇది అయిపోద్ది కదా అయిపోద్ది కదా అని చెప్పి వెయిట్ చేస్తుంటే ఇలా జరిగింది ఏంటనగానే అప్పుడు ప్రభాకర్ గారు నా దగ్గరికి వచ్చారు. ఆరిపాక ప్రభాకర్ గారు వచ్చి, మీరు ఫస్ట్ ఏదైతే కథ చెప్పారో ఆ కథ విన్నప్పుడు మీరే దర్శకులు అయితే బాగుంటుందని నేను అనుకున్నాను. లేదు అంటే మీకు ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా అంటే నేను ఆలోచించుకుని చెప్తానండి అన్న. ఎందుకంటే ఒకటి ఏమనుకుంటారంటే విమానం దర్శకుడి కథతో Dhanraj దర్శకుడు అయ్యాడు అనేది బాగుంటుంది, కానీ బలగం వేణు డైరెక్షన్ చేశాడు కాబట్టి ఇతను కూడా డైరెక్షన్ చేయబోతున్నాడు అని వచ్చేస్తుందని నాకు అనుకున్నా.
అసలు యాక్చువల్గా నా ప్రశ్న కూడా ఒకటి ఉంది.
అయితే అప్పటికి వేణుది అండర్ ప్రొడక్షన్ షూట్ జరుగుతుంది, బలగం జరుగుతుంది.
బలగం.
ఇంకా నేను ఆలోచించుకొని మా మిసెస్ని అడిగి ఏంటి ఈ స్టెప్ వేయొచ్చా, కెరియర్కి ఏమన్నా ఇదవుతుందా అని ఆలోచించి ఇంకా సముద్రకని గారికి కూడా చెప్పా, రే నువ్వు చాలా బాగా తీస్తావు సినిమా నాకు తెలుసు అని ఒక కాన్ఫిడెంట్ ఇచ్చాడు ఆయన.
ఓకే.
అప్పుడు పృథ్వీ పోలవరపు గారు అండ్ శివప్రసాద్ యానాల్ గారు అండ్ మా ప్రభాకర్ గారు, నేను ఒక జూమ్ కాల్లో మాట్లాడుకున్నాను. ఆ సదరు ఎవరైతే వద్దనుకున్న దర్శకుడికి కూడా చెప్పి ఓకే అంటే నువ్వైతే చాలా బాగా చేస్తావు అని ఆయన కూడా అన్నారు. Thanks sir, me support నాకు కావాలి, వాళ్ళు నన్ను అడగడం వల్ల నేను చేయాల్సి వస్తుంది, ఎందుకంటే లేకపోతే ప్రాజెక్టే లేదు అనే దానికి వస్తుంది అనగానే ప్లీజ్ నువ్వు చెయ్యని ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఆ తర్వాత మేము మీటింగ్ చేసుకుని ఎస్ నేనైతే ఇలా తీయగలను, ఇలా అవుతుందని నాకున్నవన్నీ చెప్పిన తర్వాత ఓకే ఎస్ అని ఒక 2 రోజులు షూటింగ్ పెట్టారు. అంటే నాకు చెప్పలేదు, 2 రోజుల్లో ఒకవేళ బాగా నేను కనుక చేయలేకపోతే కనుక ఇంకో దర్శకుడిని మార్చుకుందాం అనేది.
ఓకే.
అంటే నాకే కాదు, అంటే ఆ డైరెక్టర్ ఎలా చేస్తున్నాడు, లేకపోతే క్యారెక్టరైజేషన్స్, లేకపోతే కెమెరామ్యాను, ఇవి చాలా ఉంటాయి
ఒక రకంగా చెప్పాలంటే ఒక రిహార్సల్ లాగా అనుకోండి.
అనుకుని షూట్ స్టార్ట్ చేసాం.
ఆ! హ్మ్. ఒక పైలట్ ఎపిసోడ్ లాగా.
అలాగే చెప్పచ్చు.
ఆ!
ఇక్కడికి వెళ్ళంగానే ఆ రోజు అనుకున్న 2 సీన్స్ తీసాను.
ఓకే.
ఆన్లైన్ ఎడిట్ చేసి చూసుకున్నారు.
కొంచెం ఎమోషనల్ సీన్స్ తీసారా?
కాదు, ఎమోషనల్ కాదు.
ఆ! లైటర్
30 years Prithvi గారు నాది కామిక్ మ్యాటర్, మన బలం అది కదా.
ఆ! అదే. అదే. <chuckles>
చేసినాక దాని తర్వాత రెండో రోజు శ్రీనివాస్ రెడ్డి గారు సత్య యాడ్ అయ్యారు. రెండో రోజు కూడా చేసిన తర్వాత ఆన్లైన్ చూసుకున్నాక ఎస్ మనం వెళ్తున్నాం అని అన్నారు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత అలా జరిగింది నా డైరెక్షను ఎందుకు చేయాల్సి వచ్చింది అని.
అదే. ఆ!
దీని ముందు అనుభవం ఏంటంటే నేను కొన్ని పార్టీ యాడ్లు నేను డైరెక్షన్ చేశాను.
అవునా? ఓహో! హ్మ్.
అది
పార్టీ అంటే బర్త్‌డే పార్టీలు లాంటివి లేకపోతే ఆ పార్టీ.
ఈ పార్టీ కాదండి,
ఓకే. ఆ!
ఈ పార్టీలు కాదు, కొన్ని పార్టీ యాడ్లకి ఫీడింగ్ కోసం నేను డైరెక్షన్ చేశాను.
ఆ! ఆ! ఓకే.
ఆ అనుభవం ఉంది. అది కాకుండా ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చాం కదండి, కొంచెం ఎక్కడో ఫ్రెండ్ సర్కిల్, అయితే ఈ 20 years journey జై సినిమా 2004 నుంచి ఇప్పటి వరకు చాలామంది దర్శకులను కలుస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క దర్శకుడు ఎలా ఈ సీన్ని తీయబోతున్నాడు, లేకపోతే ఏ లెన్స్ వేస్తే ఈ సీన్ ఇంత అందంగా వచ్చింది, ఏ మూమెంట్, ఏ ట్రాలీ, ఇవన్నీ కొంచెం అందుకనే నేను ఆ స్టేజ్ మీద చెప్దాం అనుకున్నది మీ ముందు చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు వరకు నేను పరిచేసిన దర్శకులు అందరూ నా గురువులు అనేది చెప్దాం అనుకుంటున్నాను.
అవగాహన ఉంది కాబట్టి. ఓకే. ఓకే.
యా,
సో, వాళ్ళ దగ్గర నటుడుగా చేసిన పని చేసిన అనుభవం
వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యి చేస్తున్నాను.
కొంచెం గ్రాబ్ చేశారు అదంతా కూడా అబ్జర్వ్ చేయటం ద్వారా వాళ్ళని.
ఖచ్చితంగా చేసేవాడిని.
అదే. సో
అంటే ఒక డైరెక్షన్ చేద్దామని చేయలేదు సార్, అన్ని క్రాఫ్ట్ల మీద అవగాహన ఉంటే తప్పే ఉంది అనే దాని మీద అలా చేసుకుంటూ ఇప్పుడు ఇది వచ్చింది, దీన్ని మనం కైవసం చేసుకుంటాం.
హ్మ్. అదే. హ్మ్. అదే.
<chuckles>